లోక్సభ ఎన్నికల తరహాలోనే జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనూ చేయాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వ ఓటమికి ప్రధాన కారణం ధరణి చట్టమే అని కామెంట్ చేశారు. ఉద్యోగ నియామకాలతో నిరుద్యోగుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామన్నారు. ఇప్పుడు
చార్మినార్ దగ్గర జరిగిన రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర సంస్మరణ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీ టీంగా మారిందని ఆరోపించారు సీఎం రేవంత్. గత పార్లమెంటు ఎన్నికల్లో రహస్య ఒప్పందాలతో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతిచ్చిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 21% బీఆర్ఎస్ ఓట్లు బీజేపీ ఖాతాలోకి వెళ్లాయని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ అదే చేయాలని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
8 సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ జప్తు అయితే బీజేపీ ఆ 8 సీట్లను గెలిచింది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు 37% ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ కరెక్ట్ 4 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే 15%కి పడిపోయింది. 22% బీఆర్ఎస్ ఓట్లు ఎక్కడికి మాయమైన, ఎవరికి చేరినాయో మీరు అంచనా వేయండి. ఎవరి మధ్యలో అవగాహన ఉన్నది, ఎవరిని ఎవరు బలపరుస్తున్నారు. ఇవాళ జూబ్లీ హిల్స్లో కూడా అదే తతంగాన్ని ఈరోజు కొనసాగించాలనే కుట్ర జరుగుతుంది.
అనంతరం శిక్షణ పొందిన సర్వేయర్లకు నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ తెచ్చిన ధరణి చట్టం కొందరికి చుట్టంగా మారిందని విమర్శించారు. గత ప్రభుత్వ ఓటమికి ప్రధాన కారణం ధరణి చట్టమే అన్నారు. భూ సమస్యలు పరిష్కరించాలని లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకొచ్చామన్నారు.
ఎన్నో కారణాలు ఉండొచ్చు మా గెలుపుకు, కానీ వాళ్ళ ఓటమికి ప్రధానమైన కారణం ఈ ధరణి అనే భూతాన్ని పెంచి పోషించి ఈ భూమి మీద ఆధిపత్యాన్ని సాధించాలని ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ అనుకోవడంతో వాళ్లకు గుణపాఠం చెప్పాలి, ఈ భూమికి విముక్తి కలిగించాలి అని 4 కోట్ల తెలంగాణ ప్రజలు నిర్ణయించి ఈనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాపాలనను అధికారంలోకి తీసుకొచ్చింది.
ఇక నగరంలోని ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో నిర్వహించిన సదర్ సమ్మేళన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సదర్ ఉత్సవాన్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించి నిధులు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. సంక్షేమంతో పాటు రాజకీయాల్లో సైతం యాదవులకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.